Vijetha కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చాలామంది ఈ ప్రపంచంలో వస్తారు, జీవిస్తారు, పోతారు. కొద్దిమంది మాత్రమే ఈ ప్రపంచంలో తమ ఉన్న రంగంపై ఒక అద్భుతమైన ముద్రను వేసి వెళుతూ ఉంటారు. ప్రపంచంపై ఇలా ముద్రను వేసేటటువంటి వాళ్ళు కలిగి ఉన్న లక్షణాలు ఏమిటి? మీరు మీరెంచుకున్న రంగంలో ఒక ముద్ర వేయాలి అంటే మీరు చేయాల్సిన పనులేమిటి అనేది ఈ ఎపిసోడ్లో చూద్దాం. దానిలో మొదటిది, మీ శక్తికి మించిన ఆశయాన్ని మీరు పెట్టుకోండి. ఎస్, ఈ ప్రపంచంలో తమ ముద్రను తమ రంగంలో వేసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు తమ శక్తికి మించినటువంటి ఆశయాన్ని పెట్టుకుని దాన్ని సాధించటం వల్ల మాత్రమే వాళ్ళు వాళ్ళ యొక్క రంగాలలో ముద్రలు వేయగలిగారు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తమ శక్తికి మించిన ఆశయాలను పెట్టుకుని వాటి కోసం పాటుపడితే ఈ ప్రపంచం ఇప్పుడున్న ప్రపంచం కంటే ఇంకా అభివృద్ధి చెందేది. ఈ ఆకలి చావులు ఉండేవి కాదు, ఈ యుద్ధ మైదానాలు ఉండేవి కాదు, ఈ దారుణ పోరాటాలు ఉండేవి కాదు. మనం చూస్తున్న ప్రపంచం ఇంకా అభివృద్ధి చెంది ఉండేది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ శక్తికి మించిన ఆశయాన్ని పెట్టుకుని వాటిని ప్రయత్నించడం ద్వారా మీరు మీరెంచుకున్న రంగంలో మీ ముద్రను వేయగలుగుతారు. నీ కుటుంబంలో నీ ముద్ర ఉండాలన్నా, నీ సమాజంపై నీ ముద్ర ఉండాలన్నా, నీ రాష్ట్రంలో నీ ముద్ర ఉండాలన్నా, నీ దేశంపై నీ ముద్ర ఉండాలన్నా సరే నీ యొక్క ఆశయం నీ శక్తికి మించినదై ఉండాలి, సాధించి చూపించాలి. అప్పుడు మాత్రమే నీ ముద్ర ఈ సమాజం మీద ఉంటుంది. ఇక రెండవది, నువ్వు ప్రేమించే పనినే నువ్వు ఉపాధి మార్గంగా ఎంచుకో. నువ్వు ఇష్టపడే రంగం ఒకటే, నువ్వు కష్టపడే రంగం ఒకటే అయితే ఎప్పటికీ ఆ రంగంలో నువ్వు నెంబర్ వన్ కాలేవు. కాబట్టి మీరు మీ ఉపాధి మార్గాన్ని మీ ఇష్టపడే పనిలో ఎంచుకుంటే మీ యొక్క ముద్ర ఆ రంగం మీద అలా ఉండిపోతుంది. ఏఆర్ రెహమాన్ గారు సంగీతం అంటే ఆయనకి పిచ్చి, అదే ఆయన యొక్క ఉపాధి మార్గం కూడా. ఆయన తన పనిని ఏ స్థాయిలో ఇష్టపడతారు అంటే, ఒక పాటను ట్యూన్ చేయడానికి మ్యూజిక్ హాల్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ పది గంటలు అవ్వచ్చు, పన్నెండు గంటలు అవ్వచ్చు, ఇరవై గంటలు అవ్వచ్చు, ఇరవై నాలుగు గంటలు అవ్వచ్చు, ఎంత సమయం అయినా సరే ఆయనకి ఆకలి వేయదు, నిద్ర రాదు. ఆ పని పూర్తయిన తరువాతే ఆయన మ్యూజిక్ హాల్లోంచి బయటకు రావడం జరుగుతుంది. అంటే ఆయన తన పనిని అంతలా ఇష్టపడుతున్నారు కాబట్టి. మీరు మీ పనిని అలా ఇష్టపడితే మీకు ఆకలి నిద్ర కూడా మరిచిపోయే స్థాయిలో మీ పని కనుక మీకు ఆనందాన్ని ఇస్తే మీరు మీ యొక్క సమాజం మీద అద్భుతమైన ముద్ర వేస్తారో, దానిలో ఏ విధమైన సందేహం కూడా లేదు. వంద శాతం పనికి వెయ్యి శాతం ప్రదర్శనను ఇవ్వండి. మనం చెల్లించే దానికంటే కూడా ఎక్కువ పొందితేనే ఎక్కువ సంతృప్తిని పొందుతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళారు, కొన్ని వస్తువులు కొనుక్కున్నారు. దాదాపు ఆ వస్తువులు ఒక ఐదు కేజీలు బరువు ఉన్నాయి. ఆ బరువైనటువంటి వస్తువుల్ని మీరు మోసుకుని వస్తూ ఉంటే ఆ షాపు యజమాని ఒక సేల్స్ మ్యాన్ పంపించి సార్కి కారు దాకా తీసుకుని వెళ్ళి కారులో ఆ వస్తువులు పెట్టు అని పంపించాడు అనుకోండి, మనం చాలా ఆనందపడతాం. ఆ వస్తువులన్నింటినీ కూడా ఆ సేల్స్ మ్యాన్ తీసుకొచ్చి కారులో పెట్టాడు. Thank you sir అని చెప్పేసి మీకు ఒక thanks చెప్పి వెనక్కు వస్తున్నాడు అనుకోండి, మీరు ఆ షాపులో మీరు చెల్లించిన దానికంటే ఎక్కువ లభించింది అనే సంతృప్తితో మళ్ళీ ఎప్పుడైనా రావాలి అంటే ఆ షాపుకే మీరు వస్తారు. ఎందుకంటే వాళ్ళ సర్వీస్ మీరు చెల్లించిన దానికంటే ఎక్కువ పొందారు కాబట్టి. మీరు కూడా ఒక పనిని ప్రారంభించారు అంటే దానిలో వంద శాతం మీరు శక్తిని ప్రదర్శించాల్సి వస్తే వెయ్యి శాతం ప్రదర్శించడానికి ప్రయత్నం చేయండి. దానిలో ఏ స్థాయిలో మీ ప్రదర్శన ఉండాలి అంటే మరొకడు ఎవడైనా ఆ పనిని చేస్తే ఎంతకంటే అద్భుతంగా ఈ పనిని ఎవడో చేయలేడు అనే స్థాయిలో మీరు చేయగలగాలి. అప్పుడు మాత్రమే మీ యొక్క ముద్ర మీరు చేసే పని మీద ఉంటుంది. ఆ ముద్ర మిమ్మల్ని ప్రపంచానికి పరిచయం చేస్తుంది. నువ్వు పని చేస్తూ పోతే ప్రపంచం ఆటోమేటిక్గా నిన్ను గుర్తిస్తుందండి. ఆ పనిలో నీ ప్రేమ కనిపించాలి, నీ దీక్ష కనిపించాలి, నీ పట్టుదల కనిపించాలి. ఈ పని చేసింది ఎవడు అని ప్రతి ఒక్కడు నిన్ను ప్రశ్నించగలగాలి. ఆ స్థాయిలో నీ పని అనేది ఉండాలి. ఇక నాలుగవ అంశం, కొత్తగా ఆలోచించు, కోట్లు సంపాదించు. ఎస్, అందరూ వెళ్ళే మార్గంలో నువ్వు వెళితే కొత్త అందాలను చూడలేవు, కొత్త విషయాలను కనుక్కోలేవు. Think different and think big. కొత్త కొత్త ఆలోచనలు, ఎప్పటిదాకా ఇది సాధ్యం కాదు అనుకునేటటువంటి ఆలోచనలు, ప్రజా బాహుళ్యానికి దగ్గరగా ఉండే ఆలోచనలు, ప్రజల యొక్క జీవితాలను సుఖవంతం చేయగలిగే ఆలోచనలు నీకు గనుక ఉన్నట్లయితే నీ యొక్క ముద్ర ఈ ప్రపంచం మీద ఉంటుంది. అది బిల్ గేట్స్ కావచ్చు, స్టీవ్ జాబ్స్ కావచ్చు, మరొకరు కావచ్చు, వాళ్ళ ముద్రని ఈ ప్రపంచం మీద వేయటానికి కారణం ఏమిటి అంటే వాళ్ళు కొత్తగా ఆలోచించారు, అందరూ వెళుతున్న మార్గం కాకుండా కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. ప్రపంచం మీద తమ ముద్రను వేయగలిగారు. అతి ముఖ్యమైన అంశం, చివరి అంశం, విలువలతో కూడినటువంటి ముద్రను వేయగలిగినప్పుడే ఎక్కువ కాలం నిన్ను సమాజం గుర్తుపెట్టుకుంటుంది. విలువలు లేని విజయం వల్ల ప్రయోజనం ఉండదు. ఒకడు అన్యాయంగా, అక్రమంగా మోసాలు చేసి కోట్లు సంపాదిస్తే వాడి ముద్ర ఈ ప్రపంచం మీద ఎక్కువ కాలం ఉండదు. ఒక నాలుగు రోజులు చెప్పుకుంటారో తర్వాత వాడిని పరాజయానికి ప్రతీకగా ప్రపంచంలో ఒక ఉదాహరణగా నిలబెడతారు. అంతేకాకుండా విలువలు లేకపోతే ఈ జీవితం ఎంత ఘోరంగా ఉంటుంది అనేటటువంటి అంశం కూడా చెప్పడం జరుగుతుంది. ఒకప్పుడు విజయమాల్యాన్ని టెక్నాలజీకి ఐకాన్గా చూపించేటటువంటి వారు విలువలు లేకపోవటం వల్ల ఇప్పుడు ఒక దొంగల ఎక్కడో దాక్కోవలసినటువంటి పరిస్థితి అతడికి దాపురించింది. అంటే విలువలు లేనటువంటి విజయాల వల్ల ప్రయోజనం లేదు, దానివల్ల ఈ ప్రపంచం మీద మీ ముద్ర ఉండదు. చిన్న విజయమైన నిజాయితీతో కూడినదై ఉంటే, విలువలతో కూడినది అయితే దానివల్ల మీ ముద్ర ఈ ప్రపంచం మీద ఉంటుంది. మనం ఈ విలువలకు విలువనిచ్చేటటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాల వల్ల వచ్చేటటువంటి గుర్తింపు భూమి ఉన్నంత వరకు ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. తద్వారా మాత్రమే మన ముద్ర మన కుటుంబం మీద కానీ, మన రాష్ట్రం మీద కానీ, మన సమాజం మీద కానీ ఉంటుంది. సో విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీరు ఎంచుకున్న రంగంలో వంద శాతం కాదు వెయ్యి శాతం మీ కృషిని చేయండి. గ్యారంటీగా మీ ముద్ర మీ కుటుంబం మీద, మీ సమాజం మీద ఉంటుంది అని నమ్మండి. ఓకే, thank you. జై హింద్.